నమస్తే. ప్రస్తుతం మనం అంజన్ శ్రీ న్యాచురల్ ఫార్మ్స్ అనే ఒక క్షేత్రంలో ఉన్నాం. గతంలో ఈ క్షేత్రం నుంచి నేను ఒక 3 వీడియోలు చేసి ఉన్నాను. ఇది 4వ వీడియో. ఇక్కడ మల్టీ క్రాపింగ్ జరుగుతుంది, multi layer cropping, integrated cropping. ఈ వ్యవసాయ క్షేత్రాన్ని నిర్వహిస్తున్న రైతు అంజిరెడ్డి గారు, రిటైర్డ్ ఎక్సైజ్ సూపరింటెండెంట్. సో ఇక్కడ జరుగుతున్నటువంటి కూరగాయల సాగు గురించి, ఈ 21 ఎకరాల భూమిని natural farming కోసం ఎన్ని సంవత్సరాలు కష్టపడి దీన్ని సిద్ధం చేశారు, ఈ భూమిని తయారు చేయడంలో సార్ ఎదుర్కొన్న అనుభవాలు ఏంటి, ముఖ్యంగా కూరగాయల సాగు ఎలా ఉంది, ఈ విషయాలన్నీ కూడా మనం సార్ అంజిరెడ్డి గారిని అడిగి తెలుసుకుందాం. మీరు చూస్తున్నారు భూమిపుత్ర, నేను క్రాంతి. సార్ నమస్తే.
నమస్తే Kranthi, welcome to Anjan Sri naturals.
Sir, sir thank you. So ప్రస్తుతం ఈ రోజు అయితే మనం కొంచెం కూరగాయల వరకు కన్ఫైన్ అవుతూనే, సో మొత్తంగా మీరు ఈ క్షేత్రాన్ని ఎట్లా సిద్ధం చేయగలిగిన ఇంత న్యాచురల్? ఎందుకంటే నేను కాలు పెడితే స్పాంజ్ లాగా కిందికి వెళ్ళిపోతుంది, అంటే అంత అద్భుతంగా ఉంది ఇక్కడ నేల. ముఖ్యంగా నేను ఇక్కడ గమనించింది ఏంటంటే ఎక్కడ చూసినా కలిపే ఉంది. చాలామంది కలుపుకు ఆందోళన చెంది కలుపు మందులు కొడుతున్నారు, కానీ అంజిరెడ్డి గారు ఎక్కడ కూడా కలుపు తీసిన దాఖలాలు నాకు కనపడడం లేదు. సో ఈ విషయాలన్నీ కూడా మన సార్ని అడిగి తెలుసుకుందాం. సార్, అదే సార్ నా ప్రధాన ప్రశ్న, మొత్తంగా మీరు ఈ క్షేత్రాన్ని ఎట్లా సిద్ధం చేసిరని చెప్తూనే, సో ప్రస్తుతం జరుగుతున్నటువంటి కూరగాయల సాగు మీ శ్రమ గురించి.
Thank you Kranthi.
Sir.
మరొకసారి మా అంజన్ శ్రీ వ్యవసాయ క్షేత్రానికి సందర్శించినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీ ఛానల్ ద్వారా రైతు మిత్రులకు, వినియోగదారులకు కూడా మంచి అమృతతుల్యమైనటువంటి ఆహారాన్ని, మంచి ఆహారాన్ని మనం రైతు అనేవాడు ఎట్లా పండించాలి, వినియోగదారుడు కూడా దాన్ని ఎలాగా ఆస్వాదించాలనేటువంటి విషయాలను మనం చర్చించుకుందాం.
ఓకే. ఓకే.
నేను గత 12 సంవత్సరాల నుంచి కూడా, నేను రిటైర్ అయిన తర్వాత గత 12 సంవత్సరాల నుంచి నా వ్యవసాయ క్షేత్రంలో ఎలాంటి పురుగు మందులు కానీ, రసాయనాలు, ఫెర్టిలైజర్స్, డిఏపి, యూరియా లాంటివి కానీ, లేకపోతే కలుపు మందులు కానీ లేకుండా ఒక సహజ సిద్ధమైనటువంటి నేలను తయారు చేయగలిగాను.
ఓకే. ఓకే. ఓకే.
మనము నేల లోపల millions of millions of microbes ఉన్నాయి, సూక్ష్మజీవి వ్యవస్థ ఉన్నది.
ఉంటాయి. అవును.
అందులో బ్యాక్టీరియా ఉన్నది, వైరస్ ఉన్నది, ఫంగి ఉన్నది, ఆల్గీ ఉంది, ప్రోటోజోవన్స్ ఉన్నాయి.
ఓకే.
అలాగే భూమి మీద అనేక రకాల కీటకాలు ఉన్నాయి.
అవును.
ఈ వ్యవస్థ అన్నీ కూడా భూమి మీద స్వేచ్ఛ ఉండి వాటంతలో అవి బ్రతికినప్పుడు పంటలకు కానీ మానవాళికి కానీ ఎలాంటి హాని జరగదు.
ఓకే.
ఆరోగ్యకరంగా మానవుడు ఉంటాడు, పంటలు కూడా ఆరోగ్యకరంగా పండుతాయి.
ఓకే.
నేల ఆరోగ్యం ఎప్పుడైతే బాగుంటుందో, నేను మొదటగా చేసింది ఏంటంటే ఇంతకుముందు చెప్పినట్టు I stopped the using the chemicals and fertilizers and pesticides and weedicide.
Chemicals and pesticides. Okay.
ఎప్పుడైతే అది ఆపేశానో సహజంగానే నాకున్న ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్ సిస్టంలో ఆవులు, గేదెలు, గొర్రెలు, మేకలు ఇవన్నీ ఉన్నాయి.
హ్మ్. <chuckles> అవును. అవును.
తర్వాత వ్యవసాయాన్ని గురించి కూడా మనకు వేద కాలం నుంచి కూడా మన ప్రాచీన కాలంలో మన వ్యవసాయం ఎలా ఉండే, ఈవెన్ మా తాత మా నాన్న కాలంలో కూడా 1970స్కి బిఫోర్ ఎట్లా వ్యవసాయం ఉండే, ఇప్పుడు ఎలా వ్యవసాయం మారింది.
ఓకే. అవును.
తర్వాత నేను అధ్యయనం చేస్తుంటే కూడా ఆల్బర్ట్ హోవర్డ్ చెప్పినట్టు భారతీయ వ్యవసాయం ఏదైతుందో మిశ్రమ వ్యవసాయం, మిశ్రమ వ్యవసాయం.
హ్మ్. ఓకే. అవును. Okay.
I'm stressing on this point. ఇది ఒక మిశ్రమ వ్యవసాయం అంటే కంది చేను ఉంది, చొప్ప చేను ఉన్నది, జొన్న ఉంది, సజ్జ ఉంది, మల్టీ క్రాప్ సిస్టమ్ ఉన్నది, కంది ఉన్నది, తీగజాతి దోస ఉన్నది, తర్వాత ఇట్లా అన్ని అలసందలు, బొబ్బెర్లు అనేది అలాంటి పంటలు ఉన్నాయి.
మల్టీ క్రాప్స్ ఉంటాయి. అవును. ఓకే. అవును. ఓకే.
సో ఏకదళ, ద్విదళ బీజాలు, ఒక మిశ్రమ క్రాపింగ్ అనేటటువంటిది ఆనాడు ఉండే.
ఓకే.
చెరువులు, బావులు ఉన్నాయి, బావుల మీద మహావృక్షాలు ఉండేది, మర్రి చెట్లు, రావి చెట్లు అవన్నీ కూడా ఉండేది.
అవును. <chuckles> అవును.
వాటి మీద వేలాది పక్షులు, రకరకాల జీవవైద్యం కూడిన పక్షులు అవన్నీ ఉండేది.
అవును.
మానవాళి యొక్క అభివృద్ధి లోపల మరీ ముఖ్యంగా ఈ హరిత విప్లవం తర్వాత Green revolution లోపల మనము ప్రకృతిని ఒక రకంగా చెప్పాలంటే విధ్వంసం చేశాం.
Green revolution. <chuckles> Okay.
So దాని నుంచి కాపాడడానికి, ఈ నేచర్ను, దీన్ని కాపాడడానికి తర్వాత నేను ఈ కృషిని ప్రారంభించడం జరిగింది.
Okay.
మరి ఈ మధ్యన కూడా నేను బాగా అధ్యయనం చేస్తున్నాను.
ఓకే.
రేచల్ కార్సన్ అని ఒక అమెరికన్ సైంటిస్ట్ రాశారు, సైలెంట్ స్ప్రింగ్స్ అని.
Scientist. హుహు. ఓకే.
ఎట్లా నిశ్శబ్దం అయిపోతుంది, పక్షులు అన్నీ పోతున్నాయి, కీటకాలు అన్నీ పోతున్నాయి, ఈ మానవాళి అంతా కూడా ఇవాళ భయంకరమైనటువంటి వ్యాధులు ఎదుర్కోవడానికి మరి క్యాన్సర్ కానీ, లేకపోతే డయాబెటిక్ కానీ, లేకపోతే మిగతా
హ్మ్. రకరకాలున్నాయి. అవును.
రకరకాల వ్యాధులు రావడానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే మనం తీసుకునేటటువంటి ఆహారమే.
ఆహారం.
మీరు ఈ మధ్య నాగేశ్వర రెడ్డి గారు కూడా బాగా గట్ ఆరోగ్యం గురించి చెప్తున్నాడు.
హ్మ్. అవును. అవునవును.
ఇక్కడ ఒక్క మాట చెప్తాను నేను.
ఓకే.
మన గట్లో అంటే మన జీర్ణ వ్యవస్థలో ఎన్ని రకాల సూక్ష్మజీవి వ్యవస్థ ఉందో అవన్నీ కూడా మన నేలలోనే ఉన్నాయి.
హ్మ్. ఓకే. హ్మ్. ఓహ్!
అంటే మన నేలలో ఉన్న సూక్ష్మజీవి వ్యవస్థ అంతా కూడా ఆ మైక్రోబ్స్ అన్నీ మన జీర్ణ వ్యవస్థలో ఉన్నాయి.
ఉన్నాయి. హ్మ్.
ఎప్పుడైతే మనం నేలలో ఉండే వాటిని అన్నీ చంపి మనం ఆరోగ్యంగా ఉండాలంటే, అది ఎట్లా సాధ్యమవుతుంది?
<laughs> ఓకే.
సో అందుకనే నేల విడిచి సాము చేసినట్టు అవుతుంది.
ఓకే.
కాబట్టి నేలలో ఉండే మైక్రోబ్స్ అన్నిటి మనం రక్షిస్తే మన గట్ ఆరోగ్యం బాగుంటుంది, మనం బాగుంటాము, రోగాల బారిన పడకుండా ఉంటాము, అలా ఉంటాం.
సార్. అవును. హ్మ్.
తర్వాత నా ఈ చిన్న ఎక్స్పీరియన్స్, ఈ గత 10 సంవత్సరాల నుంచి నేను చేస్తుండే ఎక్స్పీరియన్సెస్లో కూడా అన్ని రకాల కూరగాయలు ఇప్పుడు మీరు చూశారు, నా దాంట్లో అన్ని రకాల కూరగాయలు ఉన్నాయి.
హ్మ్. అవును. అవును.
దోస ఉంది, భూమి మీద పారింది, బెండ ఉన్నది, గోకెర ఉన్నది, తర్వాత వాటర్ మెలాన్ ఉన్నది, సోరా ఉంది, బీర ఉంది, కాకర ఉంది, what not everything, దొండ ఉన్నది, మీరు చూస్తున్నారు, గోంగూర ఉన్నది.
అవును. అవును. పుంటికూర, పుదీనా. <chuckles>
తర్వాత పండ్ల మొక్కల గురించి మరొకనాడు చర్చిద్దాము.
ఓకే.
అన్ని రకాల పండ్ల మొక్కలు ఉన్నాయి.
అవునవును.
సో
సో ఈరోజు మనం కూరగాయల సాగు గురించి మాట్లాడుకుందాం.
మీద స్ట్రెస్ చేద్దాం.
అవును సార్.
బీర ఉన్నది, బీర బ్రహ్మాండంగా వస్తున్నది.
అవును.
బెండ చెట్లు మీరు చూశారు, నా ఎత్తు పైన పెరిగినాయి.
అవును.
దేశవాళీ బెండ అది.
ఓకే.
గత 10 సంవత్సరాల నుంచి కూడా నేను కాపిస్తున్నాను.
సో మనం వాడే విత్తనం ఆల్మోస్ట్ దేశవాళీనే, నాసి.
దేశవాళీ విత్తనం, నేను పండించిన విత్తనాల్ని నేను ఎక్కువగా వాడుతున్నాను.
ఓకే. ఓకే.
సో ఇట్లా మరి కాకరకాయలు చూశారు, ఇక్కడ మొత్తం ఎట్లా ఏలాడబడి ఉన్నాయి అనేటటువంటిది ఎన్ని గుత్తులు గుత్తులుగా.
అవును. <chuckles> అవునవును.
సో ఆ వాటర్ మెలన్ చూశారు, ఒక్కొక్కటి 4 కిలోలు అయింది.
ఓకే.
నేను ఈ సీజన్లో పెట్టాలన్నా పెట్టొద్దా అని సంశయిస్తూనే అన్ సీజన్.
ఇది యాక్చువల్గా అన్ సీజన్ ఇది.
నేను మార్కెట్లో కూడా యాక్సెప్టెన్స్ ఉంటుందో ఉండదో అనుకున్నాను, బట్ మంచి యాక్సెప్టెన్స్ ఉన్నది, మంచి కాస్తున్నది.
ఓకే. Okay sir.
So అట్లా మనం ప్రతిదీ కూడా సహజసిద్ధంగా పండుతుంది, వస్తుంది.
Okay.
తర్వాత క్రిమికీటక దోమలు ఉన్నాయి, దోమలు వస్తున్నాయి, దోమకాటు వస్తుంది, రావట్లేదని నేనేం అనను.
Okay.
So వచ్చినప్పటికీ కూడా అది కంట్రోల్ చేయగలుగుతుంది.
Okay.
దాన్ని భక్షించేటటువంటి మిత్ర కీటకాలు ఉన్నాయి.
Okay.
తర్వాత కొన్ని ట్రాప్స్ కూడా అవసరం వస్తే పెడదామనుకున్నాను, కానీ ఆ పెట్టేంత నాకు అవసరం కూడా రాలేదు, లిజర్ కూడా దొరకలేదు నాకు వాస్తవానికి.
ఇంకా రాలే, అవసరం పడలే. ఓకే. ఓకే. ఓకే.
సో అట్లా ఇప్పుడు మీరు ఆ టేస్ట్ని కూడా చూడండి.
ఓకే.
మీరు సహజ సిద్ధంగా మనం పండించినటువంటి ఆహారము నేను నా మిత్రులకు వీళ్ళందరికీ ఇస్తున్నప్పుడు వాళ్ళు భుజించి కీరా, మరీ ముఖ్యంగా కొన్ని రకాల కీరాను ఈ మధ్య ఆరోగ్యంగా బాగా అందరూ ఇష్టపడుతున్నారు.
డైట్లో అది ఎక్కువ తీసుకుంటారుగా.
డైట్లో ఎక్కువ తీసుకుంటున్నారు, ఎందుకంటే ఫైబర్ కాంటెంట్ ఎక్కువగా ఉంటుందని చెప్పి, తర్వాత వాటర్ కూడా బాగుంటుందని చెప్పి ఆరోగ్యానికి మంచిదని చూస్తున్నారు.
<chuckles> అవునవును. అవును. ఓకే.
నా కీరాను తిన్న తర్వాత ఇలాంటి కీరాను మేము ఎక్కడ ఎప్పుడు తినలేదు, ఎన్నో సంవత్సరాలు అయింది సహజసిద్ధంగా. అంటే అలా సహజమైనటువంటి ప్యాలటబిలిటీ అంటాం కదా, మనకు నోట్లో మౌత్ఫుల్నెస్, ఆ టేస్ట్ను, ఆ ఒరిజినాలిటీని నేను నా ఈ పంటల ద్వారా, నా ఈ కూరగాయల క్షేత్రం ద్వారా నేను ఇవ్వగలుగుతున్నాను.
ఓకే.
గోంగూర కూడా మీరు గోంగూర తిని చూడండి, మీరు మీ ఛానల్ ద్వారా ప్రేక్షకులకు కూడా చెప్పండి, అది అంత అద్భుతంగా అంత సహజసిద్ధంగా ఉంటుంది.
<chuckles> ఓకే. ఓకే. ఓకే.
తర్వాత వంకాయ కూడా ఉన్నది. వంకాయ కూడా రకరకాల మందులు కొడతారు, కాయదొలిచే పురుగు వస్తుంది. మరి మీరు చూడండి అక్కడ ఏ పురుగు లేదు వాస్తవానికి.
అవునవును. చాలా అద్భుతంగా ఉంది కాయ. అవును.
వస్తుంది అప్పుడప్పుడు, రాదని నేనేం చెప్పను. బట్ వచ్చినప్పుడు ఏమైందంటే కాయ ఒక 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 పంట పోతుంది, ఒక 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 ఫస్ట్ వచ్చే క్రాప్ కొంత పోతుంది.
క్రాప్ పోతుంది.
పోయిన తర్వాత నెక్స్ట్ అది ఇమ్యూనిటీ పెంచుకుంటుంది, దానికల్లా అదే పెంచుకుంటుంది.
దానికల్లా అదే సెల్ఫ్ రెసిస్టెన్స్ పెరుగుతుంది.
మనం సెల్ఫ్ రెసిస్టెన్స్ పెరుగుతుంది. మనం ఇవాళ కరోనా ఇవన్నీ వచ్చిన తర్వాత ఇమ్యూనిటీ గురించి, రెసిస్టెన్స్, తర్వాత రోగనిరోధక శక్తి గురించి ఎక్కువ చర్చిస్తున్నాము.
అవును. అవును.
మొక్కలకు కూడా సహజత్వంగా అవి వాటికి రోగనిరోధక శక్తి ఉంటుంది.
అవును.
తర్వాత ఇప్పుడు బీర చెట్టు ఉన్నది, అది పువ్వు పూసినప్పుడు పైకి పచ్చగా పూస్తుంది. So that it attracts the insects for pollination.
okay. Okay.
ఫలదీకరణం చెందడానికి అది అట్రాక్ట్ చేస్తుంది.
అవునవును.
ఫలదీకరణం అయిన తర్వాత కాయను ఆకుల కింద దాచుకుంటుంది అది.
దాచిపెడుతుంది.
దాచిపెట్టుకుంటుంది.
హ్మ్.
మళ్ళీ పండు పండిన తర్వాత అది బయటకు వస్తుంది.
ఓకే.
సో ఇట్లా ప్రతిదీ కూడా దాని రక్షణ వ్యవస్థ, దాని ఒక సెల్ఫ్ డిఫెన్స్ సిస్టమ్ ప్రతి మొక్కకు కూడా ఉంటుంది.
ఓకే.
సో అట్లా ఉన్నప్పుడు అవి వాటి సహజంగా అవే పెంపొందించుకుంటాయి.
హ్మ్.
సో వంకాయ చెట్టు అట్లనే దాని ఇమ్యూనిటీని అదే పెంచుకుంటుంది.
ఓకే.
ఆ తర్వాత రక్షణ వ్యవస్థను డెవలప్ చేసుకుంటుంది. కీటకాలు కూడా దాన్ని ఏం ఆశించవు, ఆ పురుగు కూడా దూరం అయిపోతుంది.
ఓకే.
సో ఇట్లా ప్రతిదీ కూడా రక్షణ వ్యవస్థను అభివృద్ధి చేసుకుంటుంది. తర్వాత మీరు ఇక్కడ గమనించాలి, ఇక్కడ ఆ నేల ఆరోగ్యం బాగా బాగుపడ్డది.
హ్మ్.
నేలలో ఉండే సూక్ష్మజీవి వ్యవస్థ స్పాంజ్ లెక్క, that is వాస్తవం.
నేనన్నదే సార్, స్పాంజ్ లెక్కుంది. కిందికి వెళ్ళిపోతుంది.
అది వాటర్ని అబ్జర్వ్ చేసుకుంటుంది.
హ్మ్. ఓకే.
మీరు ఇక్కడ ఎక్కడ తవ్వి చూడండి, వానపాములు ఉంటాయి కదా, handful of earth worms are there.
హ్మ్. okay. Okay.
ఇట్లా ఇట్లా పట్టుకుంటే పిడికడ వస్తాయి మనకు.
వస్తాయి.
సో అంత ఎర్త్ వామ్ వ్యవస్థ ఇక్కడ. దానివల్ల వాటర్ ఇంత వర్షం వచ్చినా కానీ ఎక్కడికక్కడ వాటర్ అబ్జర్వ్ అయిపోతుంది.
అబ్జర్వ్ అవుతుంది. ఎక్కడ నిలబడతలేదు ఫీల్డ్‌లో.
సో వాళ్ళ నేలకు ఏరియేషన్ అంటాం.
హ్మ్. అవును.
నేలలో ఉండే సూక్ష్మజీవి వ్యవస్థకు అంతటి కూడా ఏరియేషన్ ఉండాలి.
హ్మ్.
నేను సాయిల్ సైన్స్ మీద కూడా ఒకసారి చదువుతున్నాను, నేను అధ్యయనం చేస్తున్నాను, ఎప్పుడైతే అప్డేట్ అవుతున్నాను.
ఓకే. ఓకే. సో, మీరు అప్‌డేట్ అవుతుర్రు. <chuckles>
ఏరియేషన్ ఎక్కడ ఉంటుందంటే మైక్రో వ్యవస్థ ఎప్పుడైతే జీవుల వ్యవస్థ బాగుంటుందో ఏరియేషన్ కూడా బాగుంటుంది.
ఓకే. హ్మ్.
ఏరియేషన్ ఎప్పుడైతే బాగుంటుందో వర్షం వచ్చినప్పుడు నీళ్ళన్నీ కూడా భూమిలోకి ఇంకిపోతాయి.
ఓకే.
సో ఇట్లా ఒకదానికొకటి డిపెండ్ అయ్యి మంచి ఆరోగ్యకరమైనటువంటి చక్కటి చక్కటి పోషకాలు ఉన్నటువంటి, నేను అదే చెప్తున్నాను మా వినియోగదారులకు కూడా మరీ మరీ స్ట్రెస్ చేస్తుంటాను.
సార్. హ్మ్. ఓకే. హ్మ్.
మీరు బయట వంకాయ దొరుకుతుంది, బయట కీరా దొరుకుతుంది, బయట సొరకాయ దొరుకుతుంది, బట్ ఈ టేస్ట్ ఆ టేస్ట్కి మీరు కంపేర్ చేసుకోండి, చేసుకోండి,
ఓకే. ఓకే. కంపేర్ చేసుకోండి. హ్మ్.
సరే, అలా కంపేర్ చేసుకోగలిగినాడు తప్పకుండా ఇప్పుడిప్పుడే కొంత అవేర్నెస్ క్రియేట్ అవుతుంది. వాస్తవానికి కూడా కొంచెం మళ్ళుతున్నారు జనాలు కూడా, ఇప్పుడిప్పుడే కొంచెం ఎడ్యుకేట్ అవుతున్నారు.
ఆఫ్టర్ కరోనా కొద్దిగా ఆర్గానిక్ ఫుడ్ వైపు మళ్లుతున్నారు గదా! అవును సార్. హ్మ్.
సో that నేనుగా ఏంటంటే వినియోగదారులకు వీళ్ళకు చెప్పేది ఏంటంటే డిస్క్రిమినేట్ చేయగలగాల మీరు, మంచి చెడును ఉండగలగాలి.
సార్. అవును. డిఫరెన్షియేట్ తెలుసుకోగలగాలి. హ్మ్.
తర్వాత నాకు ఎకనామికల్గా
అది నేను ఇంకొకటి అడిగినా సార్ మేము. అంటే మీకు మన ఫీల్డ్‌లోకెళ్తే కూరగాయ మొక్కలు ఎన్నున్నాయో కలుపు అంతుంది. <smacks lips> అంటే పాదుకు పాదుకు మధ్యన ఇప్పుడు బోదెల బోదెల మధ్యన విపరీతంగా కలుపుంది.
అదే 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 కలుపున్నది.
మీరెక్కడ దాన్ని ముట్టుకోలేదు.
అదే
దానివల్ల ఈ ఈ చెట్టుకు అంటే ఈ మొక్కకు ఏమి నష్టం జరగదా?
కొంత నష్టం కొన్నిసార్లు జరుగుతుంది, పోటీ ఉంటుంది, ఉండదని చెప్పను.
ఓకే. ఓకే. హ్మ్.
తర్వాత అవకాశం ఉంటే తీసేసుకుంటే బెటరే.
ఓకే.
బట్ ఉన్నంత కలుపు నేల ఆరోగ్యంగా ఉంటే ఒకటే ఇక్కడ ఒక ప్రిన్సిపల్, నేల ఖాళీగా ఉండదు, భూమాత ఎప్పుడు కూడా ఖాళీగా ఉండదు.
ఓకే. హ్మ్. ఓకే. ఓకే.
మనం ఆక్రమించుకోవాలి, లేకపోతే ఇంకోటి ఆక్రమించుకుంటుంది.
<chuckles> ఓకే.
మనము మనకు అవసరమైన మొక్కలు మనం నాటకపోతే, మనం పెట్టకపోతే కలుపు వచ్చి అక్కడ మొలుస్తుంది.
<chuckles> మొలుస్తుంది.
సో మనమే ముందయ్యి, మనమే ముందు జాగ్రత్తగా మనమే ఇక్కడ ఇప్పుడు మన దొండతీగ కాకరతీగ ఉన్నది, ఇంకా కింద కూడా ఇంకా వీలైతే ఇంకో మొక్కలు పెట్టుకోండి, ఆకుకూరలు పెంచుకోండి, లేకపోతే కొత్తిమీర పెంచుకోండి, ఇంకోటి పెంచుకోండి.
అవును. ఉంది. అవును. అవును. ఓకే. ఓకే.
పెంచుకుంటే ఇంకా కలుపు లేకుండా పోతుంది.
హ్మ్.
మనం ఆక్రమించుకోకుండా ఉంటే ఇంకో మొక్క ఆక్రమించుకుంటుంది.
హుహు.
నేల తల్లి ఎప్పుడు కూడా ఖాళీగా ఉండదు, ఖాళీగా ఉండడానికి ఇష్టపడదు, ఖాళీగా ఉంచకూడదు కూడా.
ఓకే. ఓకే.
సో మనం మొక్కలు, మనం అవసరమైన మనకు ఉపయోగకరమైన మొక్కలు మనం పెంచుకోవాలి, లేకపోతే కలుపు పెరుగుతుంది.
ఓకే. ఓకే.
సో కలుపులో తర్వాత ఇంకొకటి ఏం కలుపు మందు కానీ ఏ మందు కానీ కొట్టడం ఉండదు.
సో మీరు దానికి ఏం మందులు గిందులు ఏం కొడతలేరు. ఓకే.
తర్వాత ఒకటి కలుపు మందు గురించి ఎంత భయంకరమైనటువంటిదంటే మిగతా రసాయనాల కంటే, క్రిమి సంహారక మందుల కంటే, ఇవాళ మీరు చూస్తున్నారు, నిన్న మన పేపర్లో కూడా చదివినాము, కలుపు మందు తాగి చచ్చిపోతున్నారు, కలుపు మందు చెవులో పోసో లేకపోతే ముక్కులో పోసుకొని కూడా చంపేస్తున్నారు.
ఓకే. చంపేసి <laughs> అవును.
సో అంత భయానకమైనటువంటి వాతావరణం ఉన్నది అలా.
<chuckles> ఓకే.
తర్వాత it is మీరు గూగుల్లో కానీ ఎక్కడ కానీ సెర్చ్ చేయండి, కలుపు మందు అంటే గ్లైఫోసైట్.
అవును.
అది రౌండప్ పేరు మీద ఉండొచ్చు, లేకపోతే ఇంకో పేరు మీద ఉండొచ్చు, బ్రాండ్స్ వేరున్నాయి, కానీ గ్లైఫోసైట్ అనేది దాంట్లో కెమికల్.
రకరకాల బ్రాండ్స్ వేరుంటాయి కానీ అవును. మూల రసాయనం అయితే అదే.
గ్లైఫోసైట్ గురించి,
అవును.
గ్లైఫోసైట్ని మీరు సెర్చ్ చేస్తే it is cancerogenous.
Okay.
అది క్యాన్సర్కు మూల కారణం అయినటువంటి మూలకాలలో అదొకటి.
మూల కారణం. ఓకే.
ఒక 1,00,000 పార్టికల్స్లలో ఒక 10 పార్టికల్స్ గ్లైఫోసైట్ ఉన్నా కానీ that will lead to cancerous growth.
okay. cancer. హుహు.
So అట్లా ఇవాళ లివర్ కూడా చాలా మందికి లివర్ డ్యామేజ్ అవుతుంది.
అవును.
మనం కుర్రాళ్ళకు కూడా 18-20 ఏళ్ళ కుర్రాళ్ళకు కూడా లివర్ ట్రాన్స్ప్లాంటేషన్, లివర్ డ్యామేజ్, అది మందు తాగడు, ఏది తాగడు మావాడు, ఎందుకు లివర్ జబ్బు వచ్చిందంటే this is the cause for it, ఆహారం.
అవును. వచ్చింది. తీసుకున్న ఆహారం. హుహు.
సో ఇవన్నీ కూడా ఎక్కడో దగ్గర అక్యుములేట్ అవుతాయి, కిడ్నీలు అక్యుములేట్ అవుతాయి, లివర్లు అక్యుములేట్ అవుతాయి.
ఓకే. ఓకే.
సో ఎక్కడో దగ్గర మన బ్రెయిన్లో అక్యుములేట్ అవుతాయి.
హ్మ్. సార్.
సో ఇట్లా ఈ రకంగా మనకు డిఫరెంట్ ఒక రకరకాల వ్యాధులు రావడానికి కారణాలు ఏంటంటే ప్రధానంగా మనం తీసుకునేటువంటి ఆహారం
సో, ఇప్పుడు ఈ చెట్లను ఇంత ఆరోగ్యంగా ఉంచడానికి మీరు నేలను సహజ సిద్ధంగా ఉంచడం, దాన్ని ఆ విధంగా డెవలప్ చేయడం. అంటే దీనికి అనుసరించిన ప్రాక్టీసెస్ ఏమున్నాయి సార్?
డెవలప్ చేశాను. నేలలో నాకు మొక్కను నాటిన తర్వాత మొక్క నాటడానికే మీరు ఎట్లా వెజిటేబుల్ ఎట్లా మొక్కలు ఎలా పెంచుతున్నారనే మీ ప్రశ్నకు నేను మొదటగా ఏం చేస్తానంటే, అవకాశం ఉంటే వీలుంటేనే దుక్కి దున్నుతాను.
సార్. హ్మ్. అవును సార్. అవును. ఓకే.
ఈ రెండు, అవకాశం ఉంటే వీలైతే నాకు వీలు కావాలి, లేకపోతే పారతోటితో పోయినా అక్కడ 4 కూరగాయల చెట్లు పెడితే మొలుస్తాయి, దున్నాను.
హుహు. హ్మ్. పెడతారు. భూమి మీద దున్నరు. హ్మ్.
సో దున్నాలి, కొంత ఇట్లా ఓపెన్గా ఉన్నది కొంత ల్యాండ్ ఉన్నప్పుడు అప్పుడు దున్నుతాను.
అవును. హ్మ్. ఓకే.
దున్నినప్పుడు దున్ని బోదెలు చేస్తాను.
ఓకే.
బోదెలు ఉన్నాయి కదా ఇప్పుడు ఎక్కడ కూడా బోదెలు ఉన్నాయి, బోదెలు చేస్తాను.
అవునవును. ఓకే.
బోదెలు వేసిన తర్వాత లేటరల్ డ్రిప్ లేటరల్ పరుస్తాను, ఎందుకంటే వాటరింగ్ ఇవ్వాల్సి వస్తుంది.
డ్రిప్. ఓకే. ఇంపార్టెంట్. అవును.
సో లేటరల్ వేసిన తర్వాత మల్చింగ్ షీట్ వేస్తున్నాను, లేకపోతే నేచురల్ మల్చింగ్ అయినా అవకాశం ఉంటే వేయటం, లేకపోతే ఓపెన్గా వదిలిపెట్టడం.
ఓకే. వదిలేయడం. హుహు.
సో అట్లా కొంత కలుపును కంట్రోల్ చేస్తున్నాను. తర్వాత వీలైనంత రకరకాల ఇప్పుడు దోస అవి చూశారు, తర్వాత సొర చూశారు, బీర చూశారు, నేల మీద అవే పూర్తిగా అల్లుకపోయినాయి.
హుహు. అవును. అవును. అవును.
ఇంకో మొక్కకు అక్కడ అవకాశం ఇవ్వలే, కలుపు పెరగడానికి కూడా అక్కడ అవకాశం లేదు.
లేదు. ఛాన్స్ లేదు.
సో అలా ఉన్నప్పుడు పూర్తిగా కప్పుకోవాలి. అలా వేసినప్పుడు కలుపు అనేది దాని అంత అది నాశనం అవుతుంది.
ఓకే.
మొదట నర్సరీ స్టేజ్లో ఉన్నప్పుడు కానీ వీలైనప్పుడు కొంత
హుహు.
కలుపు తీయడం జరుగుతుంది.
ఓకే.
తర్వాత ఇంకొక క్రాప్లో మీరు అబ్జర్వ్ చేయండి, మిర్చి చూశారు కదా, మిరపకు రైతులు దాదాపు దాన్ని విత్తనం నాటేకెళ్ళి దాన్ని మందులో పుంచి నాటి తర్వాత ప్రతి స్టేజ్లో కూడా పంపు వేసుకొని ఈ రకాల తెగులు భుజం మీద పంపు దింపకుండా మిర్చి రైతులు మందులు కొడుతుంటారు.
అవును. అవును. స్ప్రేలు చేస్తుంటారు. అవును.
మీరు చూడండి ఎంత ఆరోగ్యంగా పెరుగుతున్నాయి మిర్చి కూడా, ఎంత పొడుగు ఎంత ఆరోగ్యంగా వస్తున్నాయి అనేటటువంటిది. సో ఇది ఇంకా సీజన్ కాదు, ఇది అన్సీజనల్గా పెంచుతున్నాను.
కాదు. ఓకే.
ఏదైనా సీజనల్ క్రాప్ సీజన్లో మంచిగా వస్తుంది.
బాగొస్తుంది.
ఇప్పుడు నాటే మిర్చి ఇంకా చాలా బాగా వస్తుంది.
ఓకే.
సో నేను ముందుగా నాటాను, అయినప్పటికీ కూడా మంచిగానే వస్తున్నది.
ఓకే.
తర్వాత మిర్చి కూడా చూడండి, ఏ మందు లేదు, ఏమీ లేకుండా కూడా దాని ఇమ్యూనిటీని అదే డెవలప్ చేసుకొని అదే ఆరోగ్యంగా వస్తుంది.
ఓకే. ఓకే.
తర్వాత మీరు బంతి ఇలాంటివి కూడా ఉన్నాను.
అవును.
బంతికి నేను ఎందుకు వేసానంటే నెమటోడ్స్ని కంట్రోల్ చేయడానికి that is the one of the best source.
అక్కడక్కడ బంతి కూడా ఉందా? అవునవును.
బంతి కూడా ఉంది, నెమటోడ్స్ లాంటివి ఉండే వస్తాయి. తర్వాత కీటకాలు కూడా ఏమన్నా దాని మీదకి వస్తాయి.
ఓకే.
తర్వాత ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలి, క్రాప్ సైన్సెస్ లోపల మనకు తేనెటీగలు, కందిరీగలు, తూనీగలు అంటాం కదా, తూనీగలు, తుమ్మిష్కలు కానీ, సాలె పురుగులు కానీ, పెంకు పురుగులు కానీ.
అవును. తుమిష్క. అవును. ఓకే.
నేను ఈ మధ్యనే ఈ రేచల్ కార్సన్ బుక్ చదివేటప్పుడు ఆమె బీటిల్స్ గురించి చెప్తుంది.
ఓకే.
బీటిల్స్ గురించి చెప్తేప్పుడు ఏంది ఈ బీటిల్ సైన్స్ అనేటటువంటి దానికోసం ఇంకొంచెం ఇన్డెప్త్గా చదివితే ఆ పెంకు పురుగులు ఉంటాయి కదా, పెంకు పురుగులు రకరకాలు ఉంటాయి, అక్షింతల పురుగులు, ఇవన్నీ కూడా, అవన్నీ కూడా నేల లోపల మీరు గుండ్రంగా బంతుల్లాగా ఎత్తుకొని పోతుంటాయి.
సెర్చ్ చేస్తే ఆహా! అవును. అవును.
అవి పేడ పురుగులు అంటాం, పెండ పురుగులు అంటాం.
అవును. అవునవును.
సో అట్లాంటివన్నీ కూడా మట్టిని మంచిగా డెవలప్ చేస్తుంటాయి.
ఓకే.
సో ఇట్లా సాయిల్ని ఎన్రిచ్ చేసేటటువంటి వ్యవస్థలో కీటకాలు కూడా చాలా ముఖ్య పాత్ర పోషిస్తాయి.
హుహు. హుహు.
తర్వాత ఈ తుమ్మిష్కలు, ఈ కందిరీగలు ఉన్నాయి కదా, అవి శత్రు కీటకాల యొక్క గుడ్లను తింటాయి, చంపుతాయి.
ఓకే. హుహు.
They are the direct killers of the
Okay.
parasites.
హుహు.
అట్లా క్రిమి సంహారక, నాట్ కీటక సంహారక, కొన్ని శత్రు కీటకాలను చంపేటటువంటి నేచర్ వాటికి ఉంటుంది.
ఓకే. ఓకే. ఓకే.
సో అలాంటి వ్యవస్థ బాగా అన్నీ ఉన్నాయి.
సో, మన ఫీల్డ్‌లో ఎన్ని ఉన్నాయి? హ్మ్.
మీకు చెప్పులు ఇచ్చి నడిస్తే ప్రతి చోట కూడా చీమలు కూడా, చీమల వ్యవస్థ కూడా బాగా ఉంటుంది, చెదలు బాగా ఉంటుంది.
హ్మ్. ఓకే. ఓకే.
మీరు తర్వాత దాదాపు ప్రతి బత్తాయి చెట్టు కింద, నిమ్మ చెట్టు కింద ఒక పుట్ట ఉంటుంది.
హ్మ్. పుట్ట.
సో ఎక్కడ చూసినా అన్ని పుట్టలు ఉంటాయి.
హ్మ్. ఓకే.
సో ఇవన్నీ మనకి హెల్తీనెస్ ఆఫ్ the సాయిల్ను చూపెడతాయి. ఆ చెదలు ఏం చేస్తుంది, దాన్ని ఆ మట్టిని ఎప్పుడు తిని దాన్ని చేస్తూనే ఉంటుంది.
ఓకే. ఓకే.
ఎట్లాగైతే వానపాములు చేసే సహాయము మేలు రైతుకు అది ఇక చెప్పలేనంత.
అవును. ఓకే. ఓకే. సో, అంటే ఇప్పుడు మీదంతా గో ఆధారిత సేద్యం అనొచ్చా సార్?
దేవుడు. ఎస్, గో ఆధారిత వ్యవసాయమే.
హుహు. అంటే ఏమేమి తీసుకుంటారు?
నాకు వచ్చిన
అంటే ఓన్లీ జీవామృతమేనా?
మేజర్గా జీవామృతం. నేను ఆ విషయానికి వస్తే ఫస్ట్ మొక్క నాటేటప్పుడు మనం ఎప్పుడైతే
హ్మ్. సో, టైంలో.
మొదట మీకు చెప్పినట్టు బోదెలు పోసి బోదెల మీద జీవామృతం చల్లుతాను.
అవును. ఓకే.
తప్పకుండా జీవామృతం చల్లుతాను. ఆ జీవామృతం చల్లితే దాంట్లో ఉండే ఆ వ్యవస్థ అంతా, మైక్రో వ్యవస్థ అంతా కూడా మంచి ఆరోగ్యంగా హెల్తీ స్టేజ్లోకి వస్తుంది.
ఓకే. ఓకే.
దాదాపు దాని జీవితకాలం కూరగాయల మ్యాక్సిమం పీరియడ్ 6 నెలలు 7 నెలలు వస్తాయి.
అవును. అప్పటి వరకు పనిచేస్తుంది అది.
6-7 మాసాల దానికి పనిచేస్తూనే ఉంటుంది. ఇంకా నాకు అవకాశం ఉంటే మళ్ళీ ఒకసారి కూడా జీవామృతం గట్లా ఇస్తాను.
మళ్ళీ ఇస్తారు.
సో జీవామృతం చల్లిన తర్వాత విత్తనాన్ని ఏం చేస్తానంటే విత్తన శుద్ధి చేస్తాను తప్పకుండా.
ఓకే.
విత్తన శుద్ధి అంటే ఆవు మూత్రము, ఆవు పేడలో ఒక రాత్రిపూట ఒక గుడ్డ లోపల కొంచెం ఆవు పేడను కట్టి ఆవు మూత్రంలో ముంచి ఆ రాత్రి ఒక 24 అవర్స్ ఉంచి దాంట్లో కొంచెం ఎసిడిటీ గిన లేకుండా కొంచెం పుట్టమన్ను వేసి దాన్ని బీజశుద్ధి చేస్తాను.
ఓకే. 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 ఓకే.
విత్తన శుద్ధి అంటాం.
అవును.
ఆ విత్తన శుద్ధి చేస్తాను. ఆ విత్తన శుద్ధి చేసిన తర్వాత వాటిని ప్లాంటేషన్ చేయడం జరుగుతుంది.
ఓకే.
ఇంకా ఇక మరి ఇక కీటకాలు ఎక్కడైతే అంత పెద్దగా నాకేమైనా కనపడలేదు.
కనపడలేదు. అవును.
ఏదన్నా ఉన్నప్పుడు మరీ ఎక్కువగా ఉన్నప్పుడు ఏదన్నా ఈ అగ్నిఅస్త్రము లేకపోతే కొట్టడానికి కూడా తీరిక దొరకట్లేదండి.
<laughs> ఓకే.
నాకున్న నాకు రోజు తెంపుకోవడానికే టైం సరిపోతుంది.
సరిపోవట్లేదు.
నాకున్న వ్యవస్థలో ఉన్న లేబర్ క్రాప్ను చూస్తున్నారు కదా, రోజు బీరకాయలు తెంపడం, వాటర్ మిలాన్ తెంపడం, దోసకాయలు తెంపడం, సో జామకాయలు వస్తుంటాయి.
మీకొచ్చిన క్రాప్‌ని. ఓకే.
తర్వాత సీజన్లో అల్లనేరేడు పండినప్పుడు అల్లనేరేడు వస్తుంటాయి, సపోటా అప్పుడు సపోటా వస్తుంటుంది.
ఓకే. ఓకే. ఓహ్!
సో రోజు హార్వెస్టింగే నాకు ప్రధానంగా అవుతుంది.
వస్తుంది.
సో మార్కెటింగ్ నాకు అంజన్శ్రీ అదే.
సో, మార్కెటింగ్ ఎట్లా చేస్తారు సార్? ఎందుకంటే అసలు కీలకమైన దశ అది. <laughs>
సో నేనేంటంటే చిన్న వాట్సాప్ గ్రూప్ ఉన్నది. వాట్సాప్ గ్రూప్లో నేను నాకేం కూరగాయలు ఈరోజు వచ్చినాయో ఆ గ్రూప్లో పోస్ట్ చేస్తాను.
ఓకే.
చేసినప్పుడు వచ్చి నా ప్రైస్ మార్కెట్ ప్రైస్తో సంబంధం లేదు, నాకు వచ్చిన ఈల్డ్ని బట్టి నేను ప్రైస్ ఇస్తాను.
ఓకే.
అట్లా అని పెద్ద నేను ఆర్గానిక్ ప్రొడక్ట్స్కి ఎక్కువ రేట్ కూడా ఏం పెట్టట్లేదండి.
ఓకే.
మిర్చి ఉన్నదనుకోండి, గత 3 సంవత్సరాల నుంచి కూడా ఒకటే రేటు పెట్టాను, 100 రూపాయలు.
హ్మ్.
పండు మిర్చి అయినా అంతే, అది పచ్చిమిర్చి అయినా అంతే, అదే రేట్లో.
కిలో. <chuckles> పచ్చిమిర్చి.
అదే ఈ సంవత్సరం కూడా ఇప్పుడు మిర్చి నిన్న మొన్న స్టార్ట్ అయింది, అదే 100 రూపాయలకు అట్లా ఒక స్టాండర్డ్ ఒక ప్రైస్ ఒక నాకు వచ్చే ఫిక్స్డ్ రేట్ పెట్టి అదే రేట్లో ఉన్నాను.
ఓకే. ఓకే. ఫిక్స్‌డ్ రేట్ పెట్టి కూర్చున్నారు.
తీగజాతి కూరగాయలన్నీ 80 రూపాయలు, 70 రూపాయలు అట్లా.
ఓకే. సో, ఒక రైతు మీలాగే అంటే intigrated farming లేదంటే మల్టీ లేయర్ ఫార్మింగ్‌లో సో, ఒక తన కుటుంబాన్ని గడుపుకునేంత సాగు చేయాలంటే ఎంత భూమిలో చేస్తే వయబిలిటీ ఉంటుంది?
వయబిలిటీ 1 ఎకరం ఉన్న రైతు చేయొచ్చు, 10 ఎకరాలు ఉన్న చేయొచ్చు.
చేయొచ్చు.
ఎంత పెద్దవాడికే, పెద్ద రైతుకే ఇంకా కష్టం అవుతుంది వాస్తవానికి.
ఓకే.
చిన్న 1-2 ఎకరాలు ఉన్న రైతు చాలా హ్యాపీగా అన్ని రకాలుగా ఇంటిగ్రేటెడ్గా ఫార్మింగ్ చేసుకోవచ్చు.
ఓకే.
ఇప్పుడు మోనోక్రాప్కు పోకుండా రోజు నేను అదే atm లాగా రైతుకు రోజు డబ్బులు వచ్చేటట్టుగా అని చెప్తున్నాను.
సో, మోనోక్రాప్‌కు పోకుండా. హ్మ్. అవును.
ఈవెన్ నేనుగా ఈ మీ ఛానల్ ద్వారా కూడా చెప్పేది ఏంటంటే, నాకు ఇవాళ 66, 67 సంవత్సరాల వయసు.
సార్.
నేను ఒక రిటైర్డ్ ప్రభుత్వ, ఒక గెస్ట్ ఆఫీసర్గా, డిస్ట్రిక్ట్ ఆఫీసర్గా రిటైర్ అయ్యి నేను భూమి మీద ఉన్న ప్రేమతోటి మంచి ఆరోగ్యకరమైన ఆహారాన్ని నేను అందించాలి, నేను పండించాలి, నేను ఆరోగ్యకరమైన ఆహారం భుజించాలి, నా పిల్లలకు అదే ఇవ్వాలి, మిత్రులకు అదే ఇవ్వాలనేటటువంటి కాన్సెప్ట్ తోటి నేను చేయగలిగింది యువకులు, తర్వాత అందరూ కూడా Full time farmers ఉన్నారు, వాళ్ళు చక్కగా చేసుకోవచ్చు.
అవును. ఓకే. Okay. Full time farmers. Okay.
ఇప్పుడు నేను ఎప్పుడు intigrated farming కూడా మళ్ళీ ఒక్కసారి చెప్తాను మీకు.
Okay.
ఇప్పుడు పాలు వస్తున్నాయి అక్కడ డైలీ, ఆవులు ఉన్నాయి, గేదెలు ఉన్నాయి.
అవును. అవును.
సో పాలు రోజు ఒక 8 లీటర్లు 10 లీటర్లు పాలు వస్తాయి అనుకోండి, పాల మీద కొంత ఆదాయం వస్తుంది.
ఓకే. ఓకే.
ఎగ్స్, కోళ్ళు ఉన్నాయి, సో కోళ్ళ మీద నాటుకోళ్ళు ఉన్నాయి, కోళ్ళు ఎగ్స్ వస్తాయి, ఎగ్స్ మీద కొంత ఆదాయం వస్తుంది.
నాటుకోళ్ళు. హుహు. ఓకే. ఓకే.
తర్వాత చిక్స్ అమ్ముకుంటాను, చిక్స్ మీద కొంత ఆదాయం వస్తుంది.
ఓకే. ఓకే.
గొర్రెలు ఉన్నాయి, మేకలు ఉన్నాయి, what not everything.
అవును. అవును.
సో ఇట్లా వీటితో పాటు కూరగాయలు కూడా అన్ని రకాల డైలీ.
ఓకే.
తర్వాత ఫ్రూట్స్ కూడా all seasonal fruits are having a place in my farm.
Okay.
Subhash Palekar విధానం లోపల five layer మోడల్లో నేను అన్ని రకాల మొక్కలు పెట్టాను.
Okay. 5 layer model. అవును.
సో పనస నుంచి food సర్కిల్ మెయింటైన్ చేస్తాను.
ఫుడ్ circles maintain చేస్తారు. అవును.
సో పెద్ద చెట్లు ఉన్నాయి, చిన్న చెట్లు ఉన్నాయి, భూమి మీద ఉన్న చెట్లు ఉన్నాయి. సో అట్లా atm లాగా అన్ని పండ్ల మొక్కలు ఉన్నాయి. దానికి తోడుగా కూరగాయలు కూడా నేను అల్లం, పసుపు లాంటివి మొదలు పెడితే ప్రతిదీ కూడా నేను that I have taken it as a challenge that I can grow every fruit bearing plant without any fertilizer, pesticide and weedicide.
Okay. Okay. Okay.
అది నా టార్గెట్. దాన్ని నేను సాధించాను, సఫలీకృతమైనాను, నేను విజయవంతం అయినానని నేను చెప్పుకుంటున్నాను.
Okay. Okay. సో, ఇప్పటి వరకు కెమికల్ వాడిన ఒక ల్యాండ్ ఒక ఎకరం ఉంది. మనకది ఆర్గానిక్‌గా కన్వర్ట్ కావడానికి, లేదంటే సహజ సిద్ధమైన దానికి కన్వర్ట్ కావడానికి ఎంత టైం తీసుకుంటది సార్?
అది టైము మనం the day అదే
ఎందుకంటే మనకు సంవత్సరాల తరబడి దాంట్లో కెమికల్స్, పెస్టిసైడ్స్ వాడి ఉన్నారు.
ఉన్నాయి.
సో, దాన్ని మనం సహజ సిద్ధంగా తయారు చేయడానికి ఎన్ని సంవత్సరాలు ఎదురు చూడాల్సి వస్తదంటారు?
నేలకు, ప్రకృతికి ఈ పర్యావరణంలో ఉన్న ఒక గొప్ప లక్షణం కూడా ఏంటంటే రెసిలియన్స్ అంటాం. అది పునర్జీవనం పొందగలుగుతుంది.
Okay.
It is on death bed but not died.
Okay.
సూక్ష్మజీవి వ్యవస్థలు అన్నీ కూడా మరణ దశలో ఉన్నాయి కానీ మరణించలేదు.
హ్మ్. ఓకే.
ఎర్త్ వామ్స్ కూడా ఏమైనాయి, మనం కొట్టేటటువంటి ఈ పెస్టిసైడ్స్ వీటన్నిటి వల్ల పోయి డార్మెంట్ నిద్రావస్థలోకి పోయినాయి, అడుగునున్నాయి.
పోనీ. Okay.
దాన్ని మేల్కొల్పాలి, దాన్ని నిద్ర లేపాలి, దాన్ని ఉత్తేజపరచాలంటే ఇగో జీవామృతం లాంటివి, పేడ, ఇవన్నీ కొంచెం ఈ మన కంపోస్ట్ని కనుక మనం తీసుకోగలిగితే దాన్ని మనం వదిలేస్తుంది.
Okay. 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 Okay.
సో దానికి 6 నెలలు నుంచి మెల్లమెల్లగా అభివృద్ధి అవ్వుకుంటూ వస్తే it takes time.
హుహు. so, ఒక ఏడాది వరకు మనం ఏడాది 2 నెలల తర్వాత తీసుకునేది natural farming ద్వారా వచ్చిన ప్రొడక్ట్ అని చెప్పుకోవచ్చు.
ఒక ఏడాది 2 నెలల్లో దాన్ని మార్చుకోవచ్చు, వచ్చేస్తుంది, చెప్పుకోవచ్చు.
ఓకే.
సో ఎంత లాంగ్విటీ పెరుగుతుంటే దాంట్లో అంత శక్తి పెరుగుతుంది, అంత నేచురాలిటీ పెరుగుతుంది సాయిల్లో.
భూమిలో, సాయిల్‌లో. ఓకే.
అప్పటికి కూడా ఇంకా కొంచెం విష పదార్థాలు మనం కొట్టిన మరి కొంత విష పదార్థాలు ఉండొచ్చు.
కొంత ఉంటుంది సారం అది కూడా. ఓకే.
ముఖ్యంగా ఈ ఆర్గనోఫాస్ఫేట్స్, తర్వాత ఇవి అన్నీ ఉన్నాయి కదా, రకరకాల క్లోరో ఫాస్ఫేట్ లాంటివి, తర్వాత ఇవన్నీ కూడా కొంత ట్రేసెస్ ఉంటాయి సాయిల్లో, మెల్లమెల్లగా అవే పోతాయి.
అవును. అవును. ఓకే. ఓకే. ఓకే.
సో ఇయర్ బై ఇయర్ దాని అడుగు మరుగున పడిపోయి ఆరోగ్యంగా నేల తయారవుతుంది.
ఓకే. సో ఇప్పుడు మనం చేస్తున్న దాన్ని ఆర్గానిక్ సార్.
సో దానికి ఏమంటారంటే ఇంకా మన నవధాన్యాలు లాంటివి చల్లటం, నవధాన్యాలు లాంటివి చల్లితే కూడా కొంచెం భూమి నేల ఇమీడియట్గా బాగుపడుతుంది అనేటటువంటిది
అవును. అవునవును. అంటే 365 డేస్ భూమి ఆచ్ఛాదనతో ఉండడం కోసము ఆ ప్రాక్టీస్ అవసరం అని చెప్తున్నారు.
అవసరం, అది చేయాలి అది.
హ్మ్. హ్మ్. అవును.
తర్వాత నేను ఇప్పుడు చూడండి, నా క్షేత్రంలో 12 years నుంచి కూడా నేను ఎక్కడ నిప్పు పెట్టను, మంట పెట్టను.
ఓకే.
నేచురల్గా కలుపు తీస్తాను, అక్కడే వేస్తాను, చెట్టు కింద వేస్తాను, లేకపోతే అదే కంపోస్ట్ అవుతుంది, కంపోస్ట్ అయిపోతుంది, ఎరువు అయిపోతుంది.
ఓకే. సో అది కంపోస్ట్ అయిపోవాల్సిందే. ఓకే.
కట్టెలు కర్రలు లాంటివి కూడా అవే కుళ్ళిపోతాయి, అదే అవుతాయి.
ఓహ్!
నేను ఈ మధ్య అమెరికన్ రెడ్వుడ్ ఫారెస్ట్ చూసినప్పుడు అక్కడ పెద్ద మొద్దులు కూడా చూశానండి.
హుహు.
ఒక్కొక్కటి 200 ఫీట్ల హైట్ ఉండి, తర్వాత ఒక్కొక్కటి ఒక చాలా పెద్ద రేడియస్ కలిగినటువంటి కూడా వాళ్ళు అడవులలో కొట్టి అట్లనే, అంటే కూలిపోయిన చెట్లను అట్లనే వదిలేశారు.
ఓకే. వదిలేస్తారు.
సో అవే డికంపోజ్ అయ్యి అవే అక్కడ ఎరువు అవుతున్నది.
హుహు.
సో మనము ఎందుకు మన కర్రను వీటిని మళ్ళీ ఒక దగ్గర వేసి అదే తీసి ఇంకో దగ్గర కంచెకేయడం, లేకపోతే పాడేయటము, లేదా అందుకోసం అవే కూలిపోతాయి.
తీసి మళ్ళీ మనోళ్ళు ఏందంటే ఒక చెట్టు పడిపోగానే దాన్ని తీసేసి కంచెకేస్తున్నారు. అవును. Okay.
Let it take its own time to అదే కూలిపోవడానికి, Compost కావడానికి.
Time. Okay. Okay.
కొంత ఆర్గానిక్లో కూడా కొంత ఇతర ఎక్స్టర్నల్ అవుట్పుట్స్ మనం తీసుకోవచ్చు.
అవును.
తర్వాత కొన్ని బయో ఫెర్టిలైజర్స్ కానీ వస్తున్నాయి.
అవును. అవును.
సో అటువంటివి కూడా తీసుకొని చేసినప్పుడు దాన్ని మనం సేంద్రియం అనొచ్చు.
ఓకే.
తర్వాత వర్మీ కంపోస్ట్ తీసుకున్నప్పుడు అనొచ్చు దాన్ని.
అవునవును.
బట్ నేను టోటల్గా సహజ సిద్ధంగానే, సహజ సిద్ధమని చేస్తున్నాను కాబట్టి, మా ఫామ్లోనే వాడుతున్నాం కాబట్టి 100% it is that I'm saying that it's a totally natural farming, natural farming అని sahaja vyavasayam.
సో మీ ఫామ్‌లో అయింది. మీ ఫామ్‌లోనే వాడుతున్నారు. అవును. natural farming, sahaja vyavasayam. So sahaja vyavasayam వైపు వెళ్ళాలనుకుంటున్న రైతులకు మీరిచ్చే సలహా ఏంది సార్? అంటే ఒక 12 ఏండ్ల ఎక్స్‌పీరియన్స్ తోటి నిజంగానే రైతులు ఏం చేసుకుంటే సహజ వ్యవసాయంలో గట్టెక్కగలుగుతారు?
అదే మొదటగా తన ఇంటి మందమైన 100 గజాలైనా 200 గజాలైనా తన ఇంటి కూరగాయలు తను పండించుకోవాలి.
సార్?
మిర్చి లాంటివి కానీ, సోర, బీర, కాకర, ఇట్లా దొండ. ఇప్పుడు దొండ చెట్టు పెట్టుకోవడానికి ఇప్పుడు ఇది ఎంత ప్లేస్ ఉందండి, ఒక 200 గజాలు ఉంటుంది.
అవును. అంతే.
దీంట్లో దొండ పెట్టాను, కాకర పెట్టాను.
కాకర పెట్టారు.
సో ఎంత స్థలం ఎంత అనేది, విస్తీర్ణం ఎంత అనేది కాదు, మన ఆరోగ్యం మీద అవేర్నెస్ ఉండాలి.
రెండు కాదు. Okay.
మన పంట మనం, మన కూరగాయలు మనం విషతుల్యం కానటువంటి, మనం మంచి ఆరోగ్యకరమైనటువంటి ఆహారాన్ని మనం పండించుకోవాలా అనేటటువంటి అవేర్నెస్, ఆ చైతన్యం మనలో రావాలి.
Okay. Okay.
ఆ చైతన్యం వస్తే మనం 100 గజాలు ఉన్నా చేస్తాం, 500 గజాలు ఉన్నా చేస్తాం.
Okay.
100 ఎకరాలు ఉన్నవాడు కూడా చేయలేడు, ఎకరం ఉన్నవాడు చేయలేడు, 100 గజాలు ఉన్నవాడు కూడా చేయలేడు.
Okay. <laughs> చేయలేడు. ఇంట్రెస్ట్ లేకపోతే.
మిద్దె తోటలలో ఈ మధ్య మీరు మిద్దె తోటలు చూస్తున్నారు, చాలా అవేర్నెస్ వచ్చింది.
అవునవును. అవును.
సో ప్రతి ఇంట్లో కూడా తనకు కావాల్సిన కూరగాయలు పండించుకోవడం అట్లా చేయొచ్చు.
అవును.
సో దానికి ఎంత లిమిటేషన్ అనేది లేదు, ఎన్ని సంవత్సరాలు అనే లిమిటేషన్ లేదు.
ఓకే.
ఇయర్స్ గడుస్తూ ఉంటే ఆరోగ్యం, నేల మన ఆరోగ్యం ఎట్లయితే మంచిగా కాపాడుకుంటామో నేల ఆరోగ్యం కూడా అలాగే పెరుగుతూ పోతూ ఉంటుంది.
డెవలప్ అయిద్ది. హుహు. Okay sir. Thank you.
Thank you Kranthi, thank you.
Thank you sir. మరొకసారి ఫ్రూట్ సీజన్లో, ఎందుకంటే ఇప్పుడు కూరగాయల సీజన్ ఇది చేసినాము, ఫ్రూట్ సీజన్లో మళ్ళీ ఒకటి చేద్దాం.
ఒకసారి చూద్దాం. All season, every seasonal fruits having a place.
Okay.
ఇంకా రకరకాల ఫ్రూట్స్, ఎగ్జోటిక్ ఫ్రూట్స్, తర్వాత ఏమైనా అన్నీ కూడా నేను పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నాను.
అవును.
నెక్స్ట్ సీజన్లో సీతాఫల్ కూడా ఇప్పుడు ఆల్రెడీ సీతాఫల్ ఇప్పుడు లాస్ట్ 1 మంత్ నుంచి కూడా కొంచెం కొంచెం ఎక్కువ రావట్లేదు, కానీ కత్తెర క్రాప్ అంటాము, ముందస్తుగా అది కత్తెర వస్తూనే ఉన్నది.
ఓకే. ఓకే. అవును, వస్తుంది.
తర్వాత జామ వస్తూనే ఉంది, జామ మొన్నటిదాకా అల్ల నేరడు వచ్చింది.
ఓకే.
ఇట్లా every seasonal fruit is having a place. కొబ్బరి వస్తుంది, కొబ్బరి కూడా మంచి నేచురల్గా బాగా వస్తుంది.
ఓకే. ఓకే.
అరటి కంటిన్యూస్గా వస్తూనే ఉంది.
ఓ <laughs> 365 డేస్ మీకు ఇక్కడ పని ఉంది ఇక్కడ.
ఇట్లా ఏదో ఒక సీజనల్ ఫ్రూట్ నా దగ్గర వస్తూనే ఉన్నది. 365 డేస్ ఇక్కడ పని ఉన్నది.
Okay. Right sir, thank you sir.
Thank you, thank you Kranthi, thank you.